Welcome to Waves Media Telugu. Human Rights Council for India (HRCI) మండల న్యాయ సేవల కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక వివేకానంద డిగ్రీ పీజీ కళాశాలలో మానవ హక్కుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సదస్సుకు శృంగవరపుకోట జూనియర్ సివిల్ జడ్జి బి కనకలక్ష్మి అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ నిర్ణయం మేరకు డిసెంబర్ 10వ తేదీన ప్రతి సంవత్సరం ప్రపంచ మానవ హక్కుల దినోత్సవంను జరుపుకుంటున్నామన్నారు. దీని ఉద్దేశం ప్రపంచవ్యాప్తంగా పౌరులు సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశాలలో అందరికీ అవకాశాలు కల్పించడమన్నారు. స్వేచ్ఛ స్వతంత్రాలు కలిగిన జీవితం ప్రతి మనిషికి హక్కు అని, ఇది జాతీయంగా, అంతర్జాతీయంగా రక్షించబడతాయని, జీవించే హక్కు అంటే గౌరవంగా జీవించడమన్నారు. విశ్వవ్యాప్తంగా ప్రతి దేశం మానవ హక్కుల ఉల్లంఘనకు గురికాకుండా రాజ్యాంగాల ద్వారా సంరక్షించబడుతున్నాయన్నారు. న్యాయవాది బొబ్బిలి రామకృష్ణ మాట్లాడుతూ హక్కులను భంగం కలిగినప్పుడు చట్టాలను, న్యాయస్థానాలను ఆశ్రయించాలన్నారు. స్థానిక సమస్యలపై గళమెత్తినప్పుడు మానవ హక్కులను కాపాడుకోగలమన్నారు. మానవ హక్కులను భంగం కలిగినట్లు తమ దృష్టికి తీసుకువస్తే వాటిపై తగిన సంస్థ ద్వారా పోరాడేందుకు అండగా ఉంటామని హెచ్ఆర్సీఐ జిల్లా కార్యదర్శి ఎల్లపు సన్యాసిరావు అన్నారు.
రైట్ అనేది మీకు తెలియాలి. 18 సంవత్సరాల లోపు పిల్లలు వాళ్ళ మీద ఎవరైనా సరే అబ్బాయిలు, అది మైనర్ అవ్వండి, మేజర్ అవ్వండి, ఏవైనా సెక్షువల్ యాక్ట్స్ చేసినా, ప్రేమించాలని వెనకాతల పరిగెత్తినా, లేకపోతే వీళ్ళిద్దరు విల్లింగ్గా సరే 15 సంవత్సరం 18 సంవత్సరాల లోపు పిల్లలు రిలేషన్షిప్లో ఉండి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా ఆ అబ్బాయి రెస్పాన్సిబుల్, ఆ అమ్మాయి విక్టిమ్. మీ ఇద్దరు కలిసే లవ్ చేసుకుంటారు, మీ ఇద్దరు మేజర్స్ కాదు, ఇద్దరు మైనర్సే, స్టిల్ you are punishable. ఆ అమ్మాయి మీతో వచ్చేసినా, మీరు కావాలని వెళ్ళిపోయినా, ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా సరే ఒక మైనర్ అమ్మాయిని మీరు తీసుకెళ్లారు కాబట్టి you are liable. POCSO Act అవ్వచ్చు లేకపోతే జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం అవ్వచ్చు. మీ మైనర్ అయితే జేజేబీ యాక్ట్ వస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలు తప్పులు చేయకూడదని లేదు, చిన్నపిల్లలు తప్పులు చేస్తే దానికి కూడా జువెనైల్ జస్టిస్ యాక్ట్ అనేది ఉంది. సో అమ్మాయి అనేది ఇక్కడ 18 ఇయర్స్ లోపు అమ్మాయికి మీరు ఏమైనా తీసుకొని వెళ్తే ప్రేమ అని చెప్పేసి ఒక లాఫుల్ గార్డియన్షిప్ అంటే 18 ఇయర్స్ ఉన్నప్పుడు అంతా కూడా లాఫుల్ గార్డియన్షిప్ అంటే వాళ్ళ పేరెంట్స్ కస్టడీలో ఉన్నారని అర్థం, they are not majors. అలాంటి వాళ్ళు మీరు ప్రేమించి మీ ఇద్దరు కలిసి వెళ్ళిపోయినా సరే you are responsible for that. కాబట్టి చూసుకోండి, ఏంటి ఒక పర్టికులర్ ఏజ్ ఉంది, మ్యారేజ్కి ఒక పర్టికులర్ ఏజ్ ఉంది, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. రేపు పొద్దున్న కోర్టుకు వచ్చి అయ్యో నాకు తెలీదు, ఈ లా ఉంది నాకు తెలీదు అంటే కుదరదు. ఎందుకంటే knowing law is not an excuse. మీకు లా తెలియపోతే నేను లా తెలియదండి నాకు ఇలా 18 ఇయర్స్లో వెళ్ళకూడదని నాకు తెలియదని నేను అమ్మాయిని తీసుకెళ్ళిపోయానండి అని మీరు చెప్పినా సరే it is not an excuse.
ఎందుకంటే ఇది మీకు తెలియాలి. సో that is next వచ్చేటప్పటికి మనకి గంజాయి, ఇప్పుడులోని స్టూడెంట్స్ అంతా కూడా గంజాయికి అలవాటు పడుతున్నాయి. మీరంతా అలవాటు పడుతున్నారని కాదు, బయట జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను. సో అలా ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం ఏవైనా ఇటువంటి యాటిట్యూడ్కి మనం అడిక్ట్ అయినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, తీసుకున్నా సరే we are liable. Once ఒక క్రైమ్ మన మీద రిజిస్టర్ అయ్యిందంటే then there is a restriction. జాబ్స్కి అప్లై చేసినప్పుడల్లా పలానా క్రైమ్ నెంబర్ నా మీద ఉంది, పలానా క్రైమ్ నెంబర్ నా మీద ఉందని రాసుకోవాలి. You are eligible for application, but subject to result of the judgement. Conviction వచ్చిందంటే మీ జాబ్ పోతుంది. మీరెంతో కష్టపడిన వచ్చిన జాబు, ఈ కేసు మీరు నిజంగానే తప్పు చేశారని వస్తే your life will spoil. So be careful, be careful. చూసుకోండి, what is law అని తెలుసుకోండి. ఓకే, ఎలా మనం మంచిగా ఉండాలి, ఎలా మనం ఒక లైఫ్ని మోటివేట్ చేసుకోవాలి. ఇవన్నీ కాకుండా please search UPSC, Union Public Commission ఉంటుంది, స్టేట్ లెవెల్ కమిషన్ అని ఉంటుంది. దాంట్లో ఎగ్జామ్స్ మీరు చూసుకోండి, ఏ జాబ్ నోటిఫికేషన్ ఎంత ఎలిజిబిలిటీ రావాలి, లేకపోతే ఏమైనా స్పోర్ట్స్ ఉన్నాయి దాంట్లో మనం ఎలా పార్టిసిపేట్ చేయాలి, whether we are eligible or not, whether how to improve our own skills. ఎందుకంటే getting job nowadays the living condition is so difficult. Both parties ఇద్దరు కూడా మనం వర్క్ చేస్తే కానీ ఇంటి కండిషన్లో మనం ఫైనాన్షియల్గా వెళ్ళే పొజిషన్ లేదు. అలాంటప్పుడు girl or boy, don't involve in these kind of stupidity. అంటే ప్రేమ అవసరము, but there is a time when you are settle, ఆటోమేటిక్గా నీకు రైట్ వస్తుంది. Right to choose your own partner, it is also fundamental right. మీరు అంటారు కదా, జనరల్గా పిల్లలు ఎప్పుడన్నా వచ్చినప్పుడు అంటూ ఉంటారు, నేను ప్రేమించాను నా ఇష్టం అంటే. ఎక్కడొచ్చింది? కాన్స్టిట్యూషన్ ఇచ్చింది. కాకపోతే రీజనబుల్ రిస్ట్రిక్షన్, 18 ఇయర్స్ కంప్లీట్ అవ్వలేదమ్మా, నీకు ఆ రైట్ లేదు. 18 ఇయర్స్ తర్వాత నీకు రైట్ ఉంది. కాకపోతే మన కష్టపడి మన పేరెంట్స్ మనం పంపించినప్పుడు మనం ఎంత పద్ధతిగా ఉండాలి. వాళ్ళు చాలా హోప్స్ తోటి మనం కాలేజెస్ పంపిస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు చదువుకోలేదు. లేకపోతే వాళ్ళు పడుతున్న కష్టం మనం పడకూడదు. ఎడ్యుకేషన్ చేతిలో ఉంటే రేపు పొద్దున జాబ్ వస్తుంది, your life will secure. ఒక డిగ్రీ చేతిలో ఉంటే ఏదైనా కంపెనీలోకి వెళ్ళినా సరే ఏదో ఒక డబ్బులు వస్తాయి, లేకపోతే వాళ్ళ మన మీద డిపెండ్ అవ్వకుండా ఉంటారు మన పిల్లలు అన్న ఉద్దేశంతో మీ పేరెంట్స్ అంతా కూడా మిమ్మల్ని కాలేజెస్ పంపించడం జరుగుతుంది. ఇంక మార్నింగ్ మార్నింగే క్లాసెస్ పెట్టారు, అక్కలు అంటున్నారు, బాధ్యతలు అంటున్నారు, మాకెందుకు మా ఎగ్జామ్ చదువుకుంటాం కదా, మమ్మల్ని ఎందుకు కూర్చోబెట్టారని చెప్పేసి మీకు అంతా మార్నింగ్ మార్నింగ్ ఈ ఎంటర్టైన్మెంట్, న్యూ ఎంటర్టైన్మెంట్ ఏం లేదా, మాకు అవేర్నెస్ ఎందుకు అని అనుకుంటున్నారు. మీరంతా కూడా రేపంతా పౌరులు, ఓటింగ్ అంటే 18 ఇయర్స్ అంతా నాకు తెలిసి కంప్లీట్ చేశారేమో, డిగ్రీ ఇయర్స్ డిగ్రీ వస్తుంది కాబట్టి మీకు రైట్ టు ఓట్ అనేది ఉంటుంది. ఎలా వచ్చింది అది రైట్ టు ఓటు? ఎక్కడో దగ్గర ఏదో యాక్ట్లో పెట్టుంటారు కదా. మీరు రోజు కాలేజెస్కి వస్తున్నారు, మేము చదువుకోవాలి, మాకు పలానా సీట్ కావాలని అంటున్నారు, అది ఎలా వచ్చింది?
ఏదో ఒక యాక్ట్లో పెట్టుంటారు కదా. ఏదన్నా సరే మనం ఒక పని చేస్తున్నామంటే it is established somewhere, అంటే మీకు ఒక చట్టం ద్వారా ఆ రైట్ ఇవ్వడం జరిగింది. సో ఈ హ్యూమన్ రైట్ అనేది ఏంటంటే బేసిక్ రైట్, అంటే by born you will get some kind of rights, there is no discrimination అందులో. ఈవెన్ మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇప్పుడే సార్ ఒకరు చెప్పున్నారు, మన ఖురాన్ ఎలాగో, బైబిల్ ఎలాగో, భగవద్గీత ఎలాగో, ప్రతి ఇండియన్ సిటిజన్ ఎవరైనా సరే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కాన్స్టిట్యూషన్, మన రాజ్యాంగం. ఈ రాజ్యాంగం ఎవరు రాసుకున్నారు? మనకు మనం రాసుకున్నాం. కాన్స్టిట్యూషన్ ఎవరు రాశారంటే అంబేద్కర్ గారు రాశారంటారు. అంబేద్కర్ స్టార్టింగ్ వర్డ్స్ ఏంటి? We the people of India. అతను ప్రియాంబుల్ స్టార్ట్స్ విత్ వి. మేము ఈ రాజ్యాంగాన్ని రాసుకుంటున్నాం. దేనికోసము, ఎందుకోసము? ఈ రాజ్యాంగాన్ని మీరు చదివితే అందులో మీకు ఫండమెంటల్ రైట్స్ అంటారు. అంటే ఫస్ట్ స్టార్ట్ విత్ ప్రియాంబల్, తర్వాత స్టేట్స్ వస్తుంది, దాని తర్వాత స్టేట్ అంటే ఎవరు, స్టేట్ ఇంక్లూడ్స్ ఎలా వస్తుంది ఆర్టికల్ 12లోని, ఆర్టికల్ 13 ముందు లాస్ట్ ఏంటి. So we should know our right, at the same time our duty. So ఈ హ్యూమన్ రైట్స్ అనేది మనకి Protection of Human Rights Act అని చెప్పేసి మనకు ఒక యాక్ట్ పెట్టడం జరిగింది. ఆ యాక్ట్లో మనకి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్, ఇందాక సార్ చెప్పారు NHRC and State Human Rights Commission అని. అంటే నేషనల్ లెవెల్లో మనకి ఎన్హెచ్ఆర్సి ఉంటుంది, స్టేట్ లెవెల్లో స్టేట్ హ్యూమన్ రైట్ కమిషన్ ఉంటుంది. ఈ కమిషన్ చేసే పని ఏంటంటే ఎప్పుడన్నా సరే స్టేటు లేకపోతే ఎవరన్నా ఒక రైట్ని వైలేట్ అయిపోతుంటే, ఫర్ సపోజ్ ఏమైనా అన్నెసెసరీ ఎన్కౌంటర్స్ ఏమైనా అయ్యాయి అంటే ఒక వ్యక్తిని తీసుకెళ్తున్నప్పుడు ఎన్కౌంటర్స్ ఏమైనా జరిగాయి, అలాంటి టైంలో even you are having a right to give a complaint. మీరు ఎన్హెచ్ఆర్సీ కంప్లైంట్ ఇవ్వచ్చు, లేదంటే ఎన్హెచ్ఆర్సీ సుమోటో యాక్షన్ తీసుకోవచ్చు. There is two procedure. మీరన్నా కంప్లైంట్ ఇవ్వచ్చు, లేకపోతే ఆ సంస్థ దృష్టికి వెళ్ళినప్పుడు వాళ్ళన్నా డైరెక్ట్గా కాగ్నిజెన్స్ తీసుకొని ఏం జరిగింది అని వచ్చి ఎంక్వైరీ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేసుకొని హ్యూమన్ రైట్స్ కోర్ట్స్ అని ఉంటే అందులో పెట్టడం జరుగుతుంది. సో it's a procedure ఆ యాక్ట్ ప్రకారం. అట్ the same time మనకి ఈ యొక్క హ్యూమన్ రైట్స్ మనకి
ఏర్పాటు చేసుకున్నందుకు, మిమ్మల్ని పిలిచినందుకు, మెయిన్ మిమ్మల్ని ఎందుకు కూర్చోబెట్టాము అని అంటే దీని గురించి మీ అందరికీ తెలియాలి. మనకి ఏ హక్కులు ఉన్నాయి, స్వేచ్ఛగా జీవించే హక్కు, రకరకాల యాక్ట్ గురించి మీకు వచ్చినటువంటి పెద్దలు వివరిస్తారనే ఉద్దేశంతో మిమ్మల్ని కూర్చోబెట్టడం జరిగింది. అయితే హక్కులే కాదు, మనకి విధులు కూడా ఉన్నాయి. ఎక్కువ మంది హక్కుల గురించి చెప్తూ ఉంటాము. మన హక్కులు మనం తెలుసుకోవాలి, మన హక్కులు మనం ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. అయినప్పటికీ మనం మన విధులను కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఆ విధులను పాటించినప్పుడే మన హక్కులను కూడా మనం కరెక్ట్గా పొందగలం. ఇప్పుడు రామకృష్ణ మేస్టర్ చెప్పారు, రోడ్డు పైన ఎలా ఉన్నాయని చెప్పి వాళ్ళ హక్కులు కావాలనుకుంటున్నారు, కానీ వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించట్లేదు. నిర్వర్తించట్లేదు కాబట్టే హక్కులు పక్కకు వెళ్ళిపోతున్నాయి కొంతమందివి. అలానే ఇంకో చిన్నది ఏంటి అని అంటే, ఎక్కువ మంది కొంతమంది అక్కడక్కడ విన్నాను, హ్యూమన్ రైట్స్కి వెళ్ళినా నాకు న్యాయం రాలేదు అని చెప్పి 1 or 2 persons ఇంతకుముందు ఒక మీటింగ్లో, ఆన్లైన్ మీటింగ్లో అన్నారు. వాళ్ళకి న్యాయం రాలేదు అని అంటే ఎందుకు రాలేదు అంటే సమాజానికి ఆమోదయోగ్యంగా ఉన్నటువంటి పని వారు చేయలేదు. ఖచ్చితంగా వాళ్ళు మంచే చేసుంటే, వాళ్ళు ఖచ్చితంగా సమాజానికి పనికొచ్చిందే చేసుంటే వారికి ఖచ్చితంగా న్యాయం అనేది దక్కుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడాను మన హక్కుల్ని మనం పాటించాలి, మన విధులు కూడా పాటించాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
చేస్తే, మన యొక్క ఫండమెంటల్ రైట్స్ కానీ వైలేట్ చేస్తే ఆ యొక్క లాస్ ఎగ్జిస్ట్ అవుతాయా, సర్వై అవుతాయా, వాయిడ్ అవుతాయా? ఇవన్నీ ఎక్కడ చెప్పారు? మనకి కాన్స్టిట్యూషన్లో చెప్పారు. అండ్ the next chapter will ఏమొస్తుంది? Fundamental rights. దాని తర్వాత మనకి ఏమొస్తుంది? Directive Principles of State Policy. దాని తర్వాత ఫండమెంటల్ డ్యూటీస్. ఈ fundamental rights, Directive Principles of State Policy and fundamental duties అంటే మీకు ఆర్టికల్ 12 నుంచి స్టార్ట్ అయితే ఆర్టికల్ 51 వరకు మీరు చూస్తే మన యొక్క జీవన విధానం అంతా కూడా ఈ కాన్స్టిట్యూషన్ ఈ యొక్క దీంట్లో ఉంటుంది. అంటే ఒక స్టేట్ ఎలా యాక్ట్ చేయాలి, మనం ఎలా యాక్ట్ చేయాలి, మన యొక్క డ్యూటీస్ ఏంటి, స్టేట్ వాటి యొక్క పీపుల్ మీదుగా చేయాల్సిన బాధ్యతలు ఏంటి, ఇవన్నీ కూడా వైలేట్ అయితే కోర్టులు చేయాల్సిన పని ఏంటి, కోర్టుకి మీరు అప్రోచ్ అవ్వాలంటే మీరు ఎలా అప్రోచ్ అవ్వాలి? ఎందుకంటే కోర్టుకి అప్రోచ్ అవ్వాలంటే there is a procedure. Even ఆ ప్రొసీజర్ని కూడా మనం దాటుకొని, ఈవెన్ మీరు ఒక చిన్న లెటర్ రాసినా సరే, ఇక్కడి నుంచి చిన్న లెటర్ రాసినా పలానా గవర్నమెంట్ లేకపోతే పలానా స్టేటు మా యొక్క రైట్ని వైలేట్ చేసింది అంటే ఆ ఒక్క లెటర్ కూడా వాళ్ళు సుమోటో కాగ్నిజెన్స్ తీసుకొని మీ యొక్క ఇష్యూ అది జరుగుతుంది, అక్కడ ఒక ట్రయల్ ప్రాసెస్లో వెళ్తుంది. అటువంటి రైట్స్ మనకు ఆర్టికల్ 32లోను ఆర్టికల్ 226లోను ఇచ్చారు. అంటే ఆర్టికల్ 32లో సుప్రీంకోర్టుకి, ఆర్టికల్ 226లో హైకోర్టుకి. ఎందుకంటే ఇవన్నీ ఏంటి, మన యొక్క రైట్స్ని కానీ మన యొక్క స్టేట్స్ ఏమైనా వైలేట్ చేస్తే మీరు అప్రోచ్ అయ్యే విధానం, ఇవన్నీ మీరు ఇప్పుడే చెప్పారు మేడం గారు, మనం క్వశ్చన్ చేయడం తెలుసుకోవాలి అని. ముందు క్వశ్చన్ చేయడం తెలుసుకోవాలంటే మనకు ఆ సబ్జెక్ట్ ఏంటో తెలియాలి. సబ్జెక్ట్ తెలియకుండా మనం క్వశ్చన్ చేస్తే మనం దొరికిపోతాం. సో ముందు మనం క్వశ్చన్ చేయాలి అంటే you have to read your laws. Law అనేది common subject. It's not only for do law graduates చదివేది కాదు. Even the general public and the general citizen has to know what is law. Law అంటే ఏంటంటే మీరు తెలుసుకోవాలి మా హక్కులేంటి, మా యొక్క రైట్స్ వైలేట్ అయితే దాని యొక్క రెమెడీ ఏంటి, మేము చేయకూడాల్సినవి ఏంటి, చేయకూడనివి ఏంటి, ఇవన్నీ యాజ్ ఎ సిటిజన్ మీరు తెలుసుకోవాలి. As a
పునాది వివక్ష లేకపోవటం. ఎక్కడైనా సరే వివక్ష ఉన్నట్లయితే తప్పనిసరిగా చట్టం మనకు అనుకూలంగా ఉంది కాబట్టి మన చట్టాన్ని ఆశ్రయించవచ్చు, న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు. అదేవిధంగా భారతదేశంలో కూడా బానిసత్వం నుండి మనం విముక్తి పొందాం. అంతకుముందు సివిల్ వార్ జరిగింది అమెరికాలో, అది కూడా బానిసత్వం నుండి విముక్తి కోసమే. ఆ తర్వాత మధ్యలో ఫ్రెంచ్ రెవల్యూషన్ మనం గమనించినట్లయితే చరిత్ర అయితే ఎవరు చదువుతున్నారో అధ్యయనం చేస్తున్నారో వారికి తెలుసు ఫ్రెంచ్ విప్లవం గురించి. ఆ విప్లవం తర్వాత ప్రతి యూరోప్
గౌరవనీయులు శ్రీ అవినాష్ గారు మరియు ఏ రమణ గారిని సాదరంగా సభకు ఆహ్వానిస్తున్నాను.
జరగడం సహజము. కానీ ఇక్కడ నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తాలూకా సభ్యులు మరియు TV45 తాలూకా విలేకరైనటువంటి రిపోర్ట్ అయినటువంటి సన్నేశ్వరరావు గారు ఇక్కడ చొరవ చూపించి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా వారిని విశాఖపట్నం నుండి ఇతర ప్రాంతాల నుండి వచ్చినటువంటి NHRC members కూడా నేను అభినందిస్తున్నాను. మండల లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో గత 6 నెలలుగా గౌరవ న్యాయమూర్తి గారు వచ్చిన దగ్గర నుండి కూడా చాలా చొరవతోటి చట్టాలపైన అవగాహన కల్పిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఇక్కడ మనం ఈ కళాశాలలో మనం రెండోసారి మేడం గారు వచ్చిన తర్వాత హాజరవ్వడం, ముఖ్యంగా మానవ హక్కుల సంబంధించి 1948లో
జాతి, మత, కుల వివక్ష లేకుండా అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయం జరగాలని ఉద్దేశం.
గౌరవనీయులైన జూనియర్ సివిల్ జడ్జి గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. అందరికీ జాతీయ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు. NHRC abbreviation ఏంటి? National Human Rights Commission. ఇది దేనికోసం తెలుసా మీకు? మీ హక్కులు. అసలు మీ హక్కులు తెలియాలంటే మీకు ఆర్టికల్స్ తెలియాలి. మీ ఇంట్లో అందరికీ కూడా దేవుడి గదిలో భగవద్గీత, ఖురాన్, బైబిల్ కన్నా ముఖ్యమైనది కాన్స్టిట్యూషన్. అది కనుక మీరు చదివితే మీకు ఎవరు సపోర్ట్ అక్కర్లేదు. మీరు మీ యొక్క హక్కుల్ని ప్రొటెస్ట్ చేయడానికి రాజ్యాంగంలో పొందుపరిచారు. మీకు జీవించే హక్కు ఉంది, ఆర్టికల్ 19. ఒకవేళ పోలీసు వాళ్ళని ఇబ్బంది పెట్టారనుకోండి, so we can go to court. దీనికి కూడా ఈవెన్ హైకోర్టులో ఆర్టికల్ సుప్రీంకోర్టు వచ్చేసరికి యాక్చువల్లీ 226 రిట్ ద్వారా మనం మేము ఇలాగా జీవించే హక్కు ఇబ్బంది పడతామని చెప్పొచ్చు.
కాబట్టి ఒక అంశాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను. శృంగవరపుకోటకు సంబంధించి చాలా చోట్ల చాలా వివాదాలకు కారణం పంచాయతీ అవుతుంది.
పంచాయతీ యొక్క అలసత్వం కారణంగా సమస్యలు బాగా మితిమీరిపోతున్నాయి. ఒక 2 రోజుల క్రితము పోలీసు వారు కష్టపడి వారందరూ కూడా గ్రూప్స్ గ్రూప్స్గా ఏర్పడి ఆ రోడ్డు పైన ఉన్నటువంటి ఆ తోపుడు బళ్ళను ఏవైతే ఎంక్రోచ్మెంట్ జరిగాయో వాటిని తొలగించడం కోసం చాలా ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు లేదు. దీనికి కారణం గమనిస్తే రెస్కోటలో పంచాయతీ యొక్క పరిపాలన వివాదాలకు మూలంగా కనబడుతుంది. మరి అదేవిధంగా మనం కష్టపడి గ్రౌండ్కి బయట షాపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించి అక్కడ ఎప్పుడైతే వరద బాగా పెరిగిపోవడం కారణంగా నిండిపోతుందో నీరు, దాని మీద మేము ఫైట్ చేసాం. పంచాయతీ సభ్యులు చొరవతోటి అక్కడ బయట నోటీస్ పెట్టారు. కాలేజీ గ్రౌండ్ తాలూకా గోడకు బొమ్మలు వేపిస్తున్నారు, వేసినాక బొమ్మలు వేపిస్తున్నారు. అవన్నీ కనబడాలనే ఉద్దేశంతో అవన్నీ చేస్తే అక్కడ మళ్ళా షాపులు వెలుస్తూ ఉన్నాయి. పెడితే జరిమానా విధిస్తామని కూడా నోటీస్ పెట్టారు. అయినప్పటికీ కూడా అమలు జరగటం లేదు. ఎక్కడ లోపం అనేది మనం బాగా గమనించాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా మన గ్రౌండ్లోని ఎక్కడ నుండి తీసుకొచ్చినటువంటి డంపింగ్ చేయబడింది. మేము వెళ్ళిన తర్వాత గ్రౌండ్లోని నడుము వరకు కూడా తుప్పలు పెరిగిపోయి ఉన్నాయి, పాములు సంచరిస్తూ ఉన్నాయి, ఆ పొరలు మాకు కనబడ్డాయి. మేము ఆ విషయాన్ని ఎప్పుడైతే చిల్డ్రన్స్ తాలూకా సంబంధించి స్టేట్ చైల్డ్ రైట్స్ కమిషన్ తెలియజేస్తామన్నాం, అప్పుడు అమలు వాళ్ళు ముందుకు వచ్చారు వాటిని తొలగించేందుకు. ఇలా ఎందుకు చెబుతున్నామంటే ప్రతి చోట కూడా హక్కులు అనేవి ఉల్లంఘన కాబడుతున్నాయి.
సభకు నమస్కారం అండి. వేదికను అలంకరించిన జూనియర్ సివిల్ జడ్జి గారు కనకలక్ష్మి మేడం గారికి, మరియు సిపి గారు ప్రసాద్ గారికి, ప్రిన్సిపల్ గారికి, మరియు నా సహచర న్యాయవాదులు ఆర్ సత్యనారాయణ గారు, బి రామకృష్ణ గారు, ప్రిన్సిపల్ గారు, మరియు పోలీసు వారు ఏఎస్ఐ గారికి శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. నేటి కార్యక్రమం మీ అందరికీ తెలుసా అండి? ఈవేళ?
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, హక్కుల గురించి చెప్పారు కదా. మనం హక్కులు అంటే మనకి ఈరోజు హ్యూమన్ రైట్స్ డే అనమాట. డిసెంబర్ 10, 1948లో ఇది ఉద్భవించింది. ఏంటంటే మానవులు ఆర్థికంగా, సామాజికంగా అందరితో సమాన గౌరవంతో జీవించాలనే కొన్ని హక్కులు కల్పించింది. ఆ హక్కుల్లో భాగంగా విద్యా హక్కు, 4-6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వరకు నిర్బంధ విద్యా హక్కు, వాక్ స్వతంత్ర హక్కు, అంటే మనకు మన భావ ప్రకటనని ఇతరులకి తెలియజేసే హక్కుని, అలాగే మనం ఎవరితోటైనా అంటే గౌరవంగా బ్రతికే హక్కు. మెయిన్ మనకు కావాల్సింది సమాజంలో నలుగురితో సమానంగా కుల మత వర్గ వివాద భేదాలు ఏమీ లేకుండా సమానంగా అందరితో సమానంగా బ్రతికే హక్కు అనమాట, జీవించే హక్కుని ఇలా కొన్ని హక్కులు కల్పించారు. అలాగే స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ హక్కు, ఇలా మనకు కొన్ని హక్కులు కల్పించారు. ఈ హక్కులు ఎందుకు కల్పించారంటే మనం అందరిలో సమానంగా బ్రతకాలి, మనము మనకు ఒక గుర్తింపు ఉండాలి, మనము ఈ హక్కుల్ని కాపాడుకోవాలి, మన హక్కుల్ని మనం వదలకూడదు. అలాగే నిర్బంధ విద్య, ఈ పూర్వం ఇదివరకు అయితే పనుల్లో పెట్టేసేవారు, పొలాలంటే పనులు చేయడానికి, చిన్నపిల్లల్ని గేదెలు కాయడానికి, పశువులు.
నేను ప్రసాదరావు గారికి మరియు ప్రిన్సిపల్ గారికి అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేసరికి మానవుల యొక్క హక్కులు ఎట్లా అవుతున్నాయి, ప్రతి హక్కు వాక్ స్వతంత్రం కానీ ఇంకేమైనా హక్కులు ఏ విధంగా రాజ్యాంగంలో పొందుపరిచారో అట్లనే ఎట్ the same time బాధ్యతలు కూడా ఉంటాయి. బాధ్యతలు కూడా స్వీకరించాలి, హక్కులతో పాటు బాధ్యతలు కూడా స్వీకరించాలి. ప్రతి ఒక్క పౌరుడు విద్యా దశలోనే ఈ హక్కుల కోసం అలాగే బాధ్యతల కోసం తెలుసుకొని సరైన సక్రమమైన మార్గంలో నడుచుకొని మంచి పౌరులుగా తీర్చిదిద్దుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.